దేశంలోని వీర కుమారులందరి జీవితాల్లో తల్లులు ముఖ్యమైన పాత్ర పోషించారు. అటువంటి ధైర్యవంతులలో శివాజీ మహారాజ్ ఒకరు. ఆ గొప్ప యోధుడిని కన్న మాతృమూర్తే jijabai. ఆమె పదహారు వందల రెండు జనవరి పన్నెండున మహారాష్ట్రలోని సింద్ఖేడ్ గ్రామంలో జన్మించింది. ఆమె తండ్రి లఖోజీ జాదవ్ ఇతర మరాఠా అధిపతుల మాదిరిగానే నిజాం షాకి సేవ చేశాడు. ఈ అధిపతులు నిజాం నుండి భూమి పట్టాలు, బిరుదులను పొందేవారు. కానీ వారందరూ ఒకరినొకరు అవమానించడానికి ప్రయత్నిస్తూనే ఉండేవారు. వారి మధ్య యుద్ధాలు కూడా జరిగాయి. జీజాబాయికి ఐదుగురు కుమారులు, కానీ వారు మరణించారు. ఆ తర్వాత జీజాబాయికి దేశం, మతం, కులమత అభిమానులు పెంచే కొడుకు పుట్టాడు. ఆ యోధుడే chhatrapati shivaji maharaj. శివాజీ పదహారు వందల ముప్పైలో శివనేరి కొండకోటలో జన్మించాడు. jijabai శివాజీ మహారాజ్ ను చిన్న వయసులోనే గురు సమర్థ రామదాస్ సహాయంతో సైనికుడిగా పెంచింది. అదే సమయంలో అతనితో దేశభక్తి, శౌర్యభావం మేల్కొల్పింది. jijabai తన కొడుకును జాతీయ ప్రయోజనాల కోసం సిద్ధం చేస్తూనే హిందూ స్వరాజ్యం గురించి కలలు కన్న ధైర్యవంతురాలు. శివాజీ మహారాజ్ ను శక్తివంతమైన యోధునిగా మార్చటంలో అతని తల్లి చాలా ముఖ్యమైన పాత్ర పోషించింది. శివాజీని సైనికుడిగా పెంచారు. తన తల్లి మాటలను గౌరవించడం కోసం శివాజీ సింహగఢ్ కోటను గెలుచుకోవడంలో అన్నిటినీ పణంగా పెట్టాడు. ఈ పోరాటంలో అతను తన ప్రియమైన తానాజీని కూడా కోల్పోయాడు. నువ్వు నన్ను అమ్మా అని పిలవడం మానేయాలి, మీరు గాజులు ధరించి ఇంట్లో కూర్చోండి, నేనే స్వయంగా సైన్యంతో సింహగఢ్ కోటపై దాడి చేసి విదేశీ జెండాను విసిరివేస్తాను. శివాజీ జీవితాన్నే మార్చిన jijabai మాటలు ఇవి. దీని తరువాత శివాజీ సైన్యంతో సింహగఢ్ పై దాడి చేశాడు. అనంతరం ఛత్రపతి శివాజీ మొఘల్ సామ్రాజ్యాన్ని ఓడించి పదహారు వందల డెబ్బై నాలుగు జూన్ ఆరున భారతదేశంలో హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. jijabai ఆ రోజు కోసమే జీవించినట్లు అనిపించింది. శివాజీ సింహాసనంపై కూర్చున్న పన్నెండవ రోజున అంటే పదహారు వందల డెబ్బై నాలుగు జూన్ పదిహేడున ఆమె కన్నుమూసింది. నేడు ఆ వీర వనిత వర్ధంతిని పురస్కరించుకొని ఆ మాతృమూర్తి సేవలను స్మరించుకుంటూ మా విశ్వభారత్ టీవీ ద్వారా ఇవే మా ఘన నివాళులు.